తీవ్రవాదుల పట్ల భారత ప్రభుత్వం నిర్వహించిన సింధూర్ ఆపరేషన్ లో అమెరికా ఒత్తిడితో ఆపరేషన్ సింధూర్ ని నిలిపివేసిన కేంద్ర ప్రభుత్వం భారతదేశ పౌరులైన వారిపై మరణకాండ నిర్వహించడం అన్యాయమని రౌండ్ టేబుల్లో పాల్గొన్న వక్తలు అభిప్రాయపడ్డారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో గద్దర్ సతీమణి విమల కూతురు వెన్నెల, ప్రొఫెసర్ కోదండరాం, నారాయణమూర్తి, జేబీ రాజ్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వానికి రాజ్యాంగ హక్కులను, మానవత విలువలను కాపాడవలసిన అవసరం ఉంది అని అన్నారు. ప్రజల చేత ఎన్నుకున్న నాయకులు రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించడం తగదు అని హితవు పలికారు. ఏం ప్రభుత్వానికి ప్రజలను చంపే హక్కు లేదు అని రాజ్యాంగబద్ధంగా నిలువరించే బాధ్యత మాత్రమే ఉంది అని తెలిపారు.
కానీ బయట సమూహాలతోనేమో చర్చలకు, అదే అమాయకమైన పౌరులు చర్చలు చేయటం ద్వారా మాత్రమే ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పటం సాధ్యము. చర్చల ద్వారా మాత్రమే పౌర హక్కులకు లోబడి ప్రభుత్వం వ్యవహరించడం సాధ్యమవుతుంది అనేది మనం ఇవాళ ప్రధానంగా ఎత్తి చూపుతున్నాం. చర్చలు అనేది ఏదో మావోయిస్టుల అవసరార్థం జరుగుతున్నటువంటి అంశంగా ప్రభుత్వం చూడటానికి వీల్లేదు. అది మావోయిస్టులకు సంబంధించిన విషయం కాదు, ఆదివాసీ సమాజానికి సంబంధించిన విషయంగా మనం చూసి మొత్తంగానే అందరి ప్రయోజనాల రీత్యా అక్కడ ప్రత్యేకించి ఆదివాసుల హక్కుల పరిరక్షణ కోసమైనా ఇవాళ చర్చలు జరపవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది.
భారత మాత బిడ్డలు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీరు శాంతియుత పోరాటం ఆ మీకు ఆ మనసు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఆపరేషన్ ఆపి శాంతి జరపండి సార్. NARENDRAMODI గారు, AMITSHAH గారు, are the meaning of Operation Kagar? Kagar అంటే అంచు, అంచు. This is final war between Naxalites and the government అని మీరు ఛాలెంజ్ చేస్తున్నారంటే what the Naxalites, what the Naxalites? ఆకలి ఉన్నంత కాలం, దోపిడీ ఉన్నంత కాలం, పేరు ఉన్నంత కాలం అడిగినోడు నక్సలైట్, అడిగినోడు all right. They Naxalites, so what? But don't forget, they are the children of our country, the people of our country, our nation. మన భరత మాత బిడ్డలు వారు. ఆలోచన సార్. నేను ముందుకు పెట్టాల్సిన NARENDRAMODI గారు, AMITSHAH గారు, ఇంకో విషయం గుర్తు చేస్తున్నాను మీకు. మీరు హిందూ పార్టీ అంటారు, మీరు హిందువుల కోసం పనిచేస్తూనే ఉంటున్నారు, మన హిందూ దేశం అంటున్నారు మీరు. అలాంటి హిందూ దేశంలో హిందూ సాంప్రదాయం ప్రకారం కర్మకాండ జరగాలి. ఎవరైనా చనిపోతే ఈ దేశంలో లేదు ప్రపంచంలోనే ఎవరు పుట్టినా సరే, ఎవరు మరణించినా సరే అంతగా ఇస్తారు. అలాంటి కర్మకాండ జరుపుకోవడానికి.
సవాలు చేస్తారని చెప్పాను. కాబట్టి వారి గతి నాయకుడు మీ యుద్ధ శాంతి ప్రక్రియ ప్రకారం అయినా సరే ఆయన ముసలి గారు వచ్చి, బంధువులు వచ్చి ఇలా జోలి పట్టుకొని మా ఆయన బతుకాయలు అప్పగించండి అంటే మీరు అప్పగించరా సార్? ఏ ఎవరైతే యుద్ధంలో చనిపోయారో మహానుభావులు ఉన్నారో మీరు వాళ్ళందరూ పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ వచ్చి మా వాళ్ళకి సవాలు అప్పగించండి, మేము కర్మకాండ అప్పగించుకుంటామంటే మీరు అప్పగించరా సార్? ఇంకా మీరే హిందూ పార్టీ, మీరే హిందూ, మీరు హిందూ కర్మకాండను కూడా మీరు జరుపుకోకుండా చేస్తున్నారంటే ఇక మీరే హిందువులు. ఒకే రెస్పెక్ట్ హిందూయిజం. ఇవ్వండి సార్, బతుకాయలు ఇవ్వండి సార్, సాయంత్రం జరపండి సార్, ఈ కాల్పులు ఆపండి సార్, ప్లీజ్.
ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలసీ ఎన్కౌంటర్ పేర చంపేయడము కాదు.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఓ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. All party members, intellectuals, professors, వివిధ దళిత సంఘాల నుంచి, ఆర్గనైజేషన్ నుంచి, ఉమెన్ ఆర్గనైజేషన్ నుంచి అందరూ ఇక్కడ రావడం జరిగింది.
మేము దీన్ని క్లియర్గా చెప్పేశాము. బాధితుల రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఈనాటి వాళ్ళ అయినా కానీ చివరి రోజు వంద మంది
ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పర్పస్ ఏంటంటే ఆపరేషన్ కగార్ని నిలిపివేయాల్సిందిగా భారతీయ ప్రజలంతా విన్నపించుకుంటున్నారు.
కూడా సందర్భాన అక్కడ చూసాం మనము, రెండు రౌండ్స్ ముగ్గురు
ఎలాగైతే సింధూర్ ఆపరేషన్ని నిలిపివేయడం జరిగిందో అట్లాగే ఈ ఆపరేషన్ కగార్ని కూడా ఆపి శాంతి చర్చలకు బాట వేయాలని ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉద్దేశం.
పోలీసు సిబ్బంది వాళ్ళ ప్రాణాలు యుద్ధం జరిగినప్పుడు మరి ఎవరైనా కానీ తమ ప్రాణాలను కాపాడుకోవడానికి వాళ్ళ చేశారు.
ఎందుకోసం ఈ ఆపరేషన్ కగార్ని కొనసాగిస్తున్నారు?
అయినా శాంతి
నిజంగా ఈ బీజేపీ ప్రభుత్వం, మన మోడీ గారు ఎన్కౌంటర్ ఎవరు చేస్తున్నారు?
చర్చల కమిటీ క్లియర్గా అందులో మేము రాసినటువంటి లెటర్లో మెన్షన్ చేశాము, దీని ప్రాణాలు తీసుకోవడము కేవలం ప్రభుత్వం ద్వారానే కాదు తప్పు.
ఆదివాసీ బిడ్డలు చేస్తున్నారు, సామాన్య అమాయకుల్ని ప్రజల్ని చేస్తున్నారు, దళిత బిడ్డల్ని చేస్తున్నారు, ఎస్సీ ఎస్టీ బిడ్డల్ని అవమానిస్తున్నారు, అణచివేస్తున్నారు. నిజంగా ఎన్కౌంటర్ చేయాలంటే ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎవరిని ఎన్కౌంటర్ చేయాలి?
నక్సలైట్స్, ఆ తర్వాత మావోయిస్టులు వాళ్ళు కూడా దీనికి పాల్పడడం అనేది
కన్నీళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, ఆకలి కేకల్ని ఎన్కౌంటర్ చేయాలి, దౌర్జన్యాన్ని ఎన్కౌంటర్ చేయాలి, రేపిస్టుని ఎన్కౌంటర్ చేయాలి, భూదందాలను ఎన్కౌంటర్ చేయాలి, నిరుద్యోగాన్ని ఎన్కౌంటర్ చేయాలి.
అందులో అయితే అయినా కానీ రెండు వైపుల నుండి పెద్ద ఎత్తున ప్రాణాలు పోయినాయి మావోయిస్టులు.
ఈ ప్రజా సమస్యలు, ప్రజా కష్టాలను ఎన్కౌంటర్ చేయకుండా భారత పౌరులైన ప్రతి ఒక్కరు భారత పౌరులే, మంచి అయినా చెడైనా భారత రాజ్యాంగం ఉంది.
అందులో ముఖ్యంగా మావోయిస్టుల పేర ఆదివాసుల ప్రాణాలు పోయినాయి. కాబట్టి స్పందన వచ్చిన తర్వాత కూడా రాష్ట్ర బలగాలు కూడా అందులో పాల్గొనడం ప్రత్యక్షంగా మొత్తం రాష్ట్రం చూసింది.
ఆ భారత రాజ్యాంగం ప్రకారం ఎవరైనా తప్పు చేస్తే శిక్షించాలి. అలా కాకుండా చట్టాన్ని మీ చేయిలో తీసుకొని తుదుమిట్టిస్తాం అనే ఒక భయంకరమైన నినాదం ప్రజల్లో భయాందోళనకు గురి చేస్తుంది, ప్రజల్ని ప్రశ్నింపజేస్తుంది.
కాబట్టి ఏ వాగ్దానం అయితే వాగ్దానం అయితే రేవంత్ రెడ్డి గారు ఇచ్చారో ఆ డెలిగేషన్, దానికి వ్యతిరేకంగా ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం చేతులు
మేధావులు, జర్నలిస్టులు, స్టూడెంట్స్ అందరూ ప్రశ్నిస్తున్నారు, అరే చంపేస్తాము, ఈ డెడ్ లైన్ పెట్టి చంపడం అనేది ఎంత పాశవీయకత అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు, తల్లులు ప్రశ్నిస్తున్నారు.
కాబట్టి మా మిత్రులు ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు వీళ్ళే మొట్టమొదటిసారిగా పూర్తి సీజ్ ఫైర్ ను ప్రకటించారు ప్రభుత్వం తరఫున.
చనిపోయిన బిడ్డలు కూడా ఆ శవాలను కూడా అప్పచెప్తలేరు, ఆ బూడిని కూడా అప్పచెప్తలేరు. హిందుత్వ మత మతవాదాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ హిందూ ప్రభుత్వం అనే బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా లక్షలాదిగా ప్రజల్ని కలుపుకొని పాటల రూపంలో, ఆటల రూపంలో ప్రజల్ని చైతన్యవంత పరుస్తూ ఈ కగార్ ఆపరేషన్ ఆపేవారు.
అందరితో మా విన్నపం చేసేది ఏంటంటే, నిన్న జరిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి రౌండ్ టేబుల్ ఇందిరా గాంధీ చేతుల్లో ఆ పార్టీలో వచ్చింది.
ఈ ప్రశ్న ఆ తల్లిల తండ్రులు, తమ బిడ్డలు కోల్పోయిన తల్లిదండ్రులు తమ గుండె ఆవేదన పాడుతున్నారు.
ఆ పార్టీలో పెద్దలు కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు కన్నా తల్లి అడిగినాది నా కన్నా గుడ్డు యాడున్నాడని అక్కా జల్లలు అడుగుతుండ్రు మా తోడా పుట్టిన తోడు ఏడని ప్రజలని ప్రశ్నిస్తుండ్రు మా కన్నా బిడ్డలు యాడున్నారని ప్రభుత్వాన్ని నిలదీస్తుండ్రు మా బిడ్డలని అప్పా చెప్పమని.
బీఆర్ఎస్ నుంచి డాక్టర్ దాసోజు శ్రవణ్ గారు వాళ్ళు కూడా అక్కడ మాట ఇచ్చారు. మేము కూడా ఇంతవరకు ఆలోచించే విధానము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల ద్వారా అంటే మా ఆలోచన సరిగ్గా కాదు, వేరే వాళ్ళకు మేము కూడా చేద్దాం పోయినట్టు అనిపించింది. కానీ రియలైజేషన్ అవుతుంది, కేవలం ఇద్దరు వ్యక్తుల కొరకు ఈ కేంద్ర ప్రభుత్వం బానిసగా మారి ఆ అక్కడ ఉన్నటువంటి పీజేఆర్లు వాళ్ళను పెట్టడానికి వాళ్ళు హండ్రెడ్స్ ఆఫ్ ఆదివాసుల ప్రాణాలను కూడా తీసుకోవడానికి వెనుకాడడం లేదు.
జల్ జమీన్ జంగలని జంగు సైరనూదినోలు దోపిడిని హంతం జేయ దొంగలని హంతం జేయ కన్నీళ్ళు తుడవనీకి ఆకలి కేకలు ఆపనీకే కాల్పుల్లో అమరులైండ్రు ఈ విప్లవకారులు జోడు, పేదలకు బలి అయ్యిండ్రు ఈ ఆదివాసులు జోడు.
అయితే చాలా సంతోషము, శాంతి చర్చలకు మీరు తీసుకున్నటువంటి ఆ నిర్ణయానికి చేస్తున్నటువంటి ప్రోగ్రెస్ లో అందరూ భాగమవుతున్నారు.
కన్నా తల్లులు అడుగుతుండ్రు మా బిడ్డలు యాడ ఉన్నారన్ని.
ఇది
తల్లులంతా ఐక్యమై అక్కాసెల్లలు ఐక్యమై అయ్యాలంతా ఐక్యమై అన్నాదములు ఐక్యమై ప్రజలని ప్రశ్నిస్తున్నారు మా కన్నా బిడ్డలు యాడాని.
ప్రాక్టికల్, ఇది నిజంగా దీనికి నమ్ముతారు. అదేవిధంగా చాలా చక్కగా వ్యక్తి గద్దరన్న గద్దరన్న కాలంలోనే ఫస్ట్ ప్రజా ఫ్రంట్ కేంద్ర ప్రభుత్వం అందులో అతను కాలుతను విన్న తర్వాత నేను కూడా అనుకున్నాను.
ప్రభుత్వాన్ని నిలదీస్తుండ్రు మా బిడ్డలని అప్పజెప్పమని, మా కన్నా చూపులను అప్పజెప్పమని, ఆ ఆఖరి చూపులు అప్పజెప్పమని, ఆ బూడిదను అప్పజెప్పమని. జన అమరవీరులకు జోహార్ అమరవీరులకు.
తయారు చేస్తామని కేంద్రం ప్రకటించింది. అది చాలా ఒక చట్ట వ్యతిరేకమైన, ప్రజాస్వామ్య వ్యతిరేకమైన పద్ధతి. అది చాలా కీలకమైందంటే ఇట్లాంటి సందర్భాలలో సందర్భాలలో మనం అర్థం చేసుకోవాల్సిన కనీసమైన విషయ విషయాలు ఏంటి అంటే, అసలు ఏదైనా ఒక ఆందోళన తలెత్తిందంటే దానికి మూల కారణము ఒక ఒక ఏవో సామాజిక ఆర్థిక పరిస్థితులు.
రాకేష్ కొంచెం మీదికి లేపు లోగో. అన్నా పక్కన.
ఆ సామాజిక ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకొని ఆ ఆ కారణాలను మనం వెతికి పట్టి వాటిని రూపుమాపటానికి ప్రయత్నం చేయకుండా ఆ ఉద్యమాలు పోవు. కాబట్టి చాలా కీలకం. అట్లాంటి ప్రయత్నం ఇవాళ ప్రభుత్వం చేయవలసింది పోయి ఇవాళ ప్రభుత్వం ఈ రకంగా వ్యక్తులను చంపితే ఉద్యమం పోతుందని అనుకోవటం ఇది మూర్ఖం. అది అయ్యే పని కాదు. అది అట్లాంటి పరిణామాలు ఎప్పుడు కూడా ప్రపంచంలో రాలేదు. ఎంతమందిని బ్రిటిష్ వాళ్ళు చంపారు కానీ స్వాతంత్రోద్యమం ఆగిందని. ఇవైనా అంతే. అది ప్రభుత్వం ఇవాళ అర్థం చేసుకోవాలి. అందులో ఇవాళ ప్రత్యేకించి చట్టం ఏం చెప్తుందంటే, ఒకవేళ అరెస్టు చేయదలుచుకుంటే ఎంత బలం అవసరమో గంతే ఉపయోగించాలని చట్టం చెప్తుంది. ఇవాళ మావోయిస్టులు ఏమంటున్నారు, మేము కాల్పులు ఆపుతున్నాం, చర్చలు చేస్తామంటున్నారు. అంటున్నప్పుడు ప్రభుత్వం బాధ్యత ఏముంటుంది? చర్చలు చేయాలి. అది బాధ్యత, ప్రభుత్వం బాధ్యత. ఆ బాధ్యత ప్రకారం వాళ్ళు చర్చలు జరపకపోతే దీని దుష్పరిణామాలు ఆదివాసుల మీద.
ఆదివాసుల సమాజం ఇవాళ దెబ్బతింటుంది. ఈ హింస ప్రభావంతో అక్కడి ప్రజాస్వామిక వాతావరణం దెబ్బతింటుంది. వాళ్ళు తమ ఆవేదనను వ్యక్తం చేసే చేయటానికి ఉన్న అవకాశాలు పూర్తిగా అడుగంటిపోతాయి. అది సరియైన పద్ధతి కాదు ఇవాళ. అందుకనే ప్రభుత్వంతో మేము కోరేది ఏమిటంటే చర్చలు జరపండి. వాళ్ళ చర్చలు జరిపేమన్న వాళ్ళంతా మావోయిస్టుకు అనుకూలమైన వ్యక్తులు అనుకుంటే పొరపాటు. ప్రజాస్వామ్యానికి అనుకూలమైనటువంటి వాళ్ళే ఈ ప్రతిపాదన చేస్తున్నారు. వాళ్లకు మావోయిస్టు సిద్ధాంతంతో అంగీకారం అనేది ముఖ్యం కాదు. ఇక్కడ ప్రజాస్వామ్యంతో అంగీకారం, రాజ్యాంగంతో అంగీకారం అనే ఒక ఏకైక సూత్రం ఆధారంగా అందరూ కూడా ఈ చర్చలు ప్రతిపాదిస్తున్నారు. ఆ విషయం కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకొని చర్చలకు పిలవాలి, చర్చలు చేయాలి అని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది అయిష్టం కాదు. ప్రజాస్వామ్య దేశంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్య పద్ధతి, రాజ్యాంగ పద్ధతి ప్రకారం పోవాలి. నాకు ఇది ఇష్టం లేదు, అది ఇష్టం లేదు అని చెప్పే అధికారం లేదు. చాలా కాళోజీ గారు ఊకే చెప్పేది, కుర్చీలో కూర్చున్న వ్యక్తికి తన ఇష్టానుసారంగా వ్యవహరించే అధికారం లేదు. కుర్చీలో కూర్చున్న ఆయన వ్యక్తి కాదు, ఆయన ఒక హోదాను నిర్వహిస్తున్నాడు. ఆ హోదా చట్ట ప్రకారం ఏం చేయవలసి ఉంటే సమాజాన్ని నాగరికంగా పద్ధతుల్లో ముందుకు నడిపించటానికి, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయటానికి ఏం చేయవలసి ఉంటే అది చెయ్యాలి. అది చేయటం ఇవాళ ప్రభుత్వానికి ఉండే బాధ్యత. నాకు ఇది నచ్చలేదు, నేను ఇట్లా చేయదలుచుకోలేదు, ఆ అధికారం లేదు వాళ్ళకి. అందుకని ఇది మనం అందరం కూడా గ్రహించాల్సినటువంటి ఒక అవసరం ఉంది.